రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. నేను మదనపల్లి నుంచి 6 కిలోమీటర్ల మొరాల్ అనే విలేజ్ మాది. ఇక్కడ నేను విజయశ్రీ షాప్లో మందులన్నీ కొంటాను. అక్కడ విజయశ్రీ షాప్ వాళ్ళే మన డేనియల్ సార్ని పరిచయం చేసినారు. మాకు చెట్టు మొక్క నాటినప్పటి నుంచి ఆయన సలహాలు తీసుకున్నాము. ఆ సలహా సార్ ఏమి ఇచ్చారంటే, మనకు ఫస్ట్ 1 వీక్ లోపల నాటిన మొక్క నర్సరీ నుంచి తెస్తాం కదా ఇక్కడికి, తెచ్చిన 1 వీక్ లోపల స్ట్రెస్ గురై ఉంటాయి కాబట్టి మనం రాడీ ఫాము, రిడోమిల్ రెండు కలిపి పోసిన వల్ల మనకు మొక్కలు చనిపోకుండా వేరు వ్యవస్థ బాగా ఉండి రూట్ డెవలప్ బాగా అయ్యేదానికి రాడీ ఫామ్ బాగా పనిచేస్తుంది. దాని తర్వాత ఈ 15 నుంచి 20 రోజుల మొక్క, అప్పటి నుంచి 20 నుంచి మొక్క నుంచి 20 రోజుల మొక్క లోపల వరకు వీవా 222. ఈ వీవా దేనికి పని చేస్తుందంటే, దిగిండే ఏర్లకు ఈ సాయిల్ గట్టిపడి ఉండే దాన్ని లూజ్ చేసి బాగా మొక్క రూట్స్ డెవలప్ బాగా అయ్యి దృఢంగా బాగా గట్టిగా వచ్చే చెట్టు బాగా ఏరు పట్టుకునే దానికోసం వీవా పనిచేస్తుంది. వీవా 222 దీనివల్ల చెట్టు ఎదుగుదల బాగా యూనిఫామ్గా బాగా వచ్చి బాగా వస్తుంది. దాని తర్వాత నేను MC extra spray చేసినాను. MC extra spray చేసిన దానివల్ల ఉపయోగం ఏమంటే, చెట్టుకు చెట్టు కాండం డిస్టెన్స్ దగ్గరగా, కొమ్మలు దగ్గరగా పగిలి బాగా బాగా ఏపుగా బాగా వచ్చినాయి. దాని తర్వాత MC extra తర్వాత నేను బ్రెక్సిల్ పూత వచ్చే సమయంలో చూసి బ్రెక్సిల్, MC set ఈ రెండు కలిపిన దానివల్ల ఈ పూతంతా సెట్ అయ్యి కాయగా మారుతుంది. ఇది రైతు సోదరులందరూ తప్పక చూడండి, చూసి ఈ మందులు వాడండి.